నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి కోసం తెలుసుకుందాం. మరి ముఖ్యంగా ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని కోసం. ఎందుకంటే మనకి 17/4/2025 నుంచి అలాగే 18/6/2027 వరకు కూడా మనకి అర్ధాష్టమ శని వస్తుంది. అలాగే దీనికోసం మనం చాలా క్లుప్తంగా చిన్న వీడియోలో ఇది మన జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ వీడియో ఎంతో ధైర్యాన్ని ఇస్తుందని చెప్పి నేను మరీ మరీ ఆశిస్తున్నాను. ఎందుకంటే మన సామాజిక మాధ్యమాల్లో చాలా వీడియోలు చూస్తున్నాము. ఇంకా ధనుసు రాశి వాళ్ళకి చాలా కష్టాలు పడిపోతారు. వాళ్ళకున్నటువంటి ఉద్యోగాలు పోతాయి. వాళ్ళకున్నటువంటి ఆర్థిక నష్టాల్లో కూరుకుపోతారు. వాళ్ళ జీవితం అతలాకుతలం అయిపోతుందని భయపించేటువంటి వీడియోలు మనం అనేకమైనవి చూస్తున్నాం. కానీ మీరు ఏ మాత్రం కూడా ఒక్క విషయం గమనించండి, మనం భయపడే కొద్దీ కూడా భయపెట్టే వాళ్ళు చాలా మంది ఉంటారు. దయచేసి చెప్తున్నాను, ధనుసు రాశి వాళ్ళకి మనకి ఈ 17/4/2025 నుంచి కూడా మన జీవితంలో అర్ధాష్టమ శని మొదలవుతున్నప్పటికీ కూడా మన జీవితంలో చాలా మంచి మార్పులనేవి కూడా రాబోతున్నాయి. అది బుధుడి ద్వారా అవ్వచ్చు, గురుడు, శుక్రుడు ఇలా గ్రహాల ద్వారా కూడా మనకి చాలా మంచి అనేది జరగబోతుంది. మన జీవితంలో జరిగేటువంటి అనేక రకమైనటువంటి మంచి విషయాల కోసం మనం ముందుగా చర్చించుకుందాం. అలాగే ధనుసు రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకుంటే మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. ఆ నక్షత్రం వాళ్ళ కోసం కూడా ఈ వీడియోలో మనం చాలా చక్కగా చెప్పుకుందాం. అలాగే పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, వారి కోసం కూడా చాలా క్లుప్తంగా మనం ఈ వీడియోలో చర్చించుకుందాం. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం కోసం కూడా మనం ఈ వీడియోలో చాలా చక్కగా చర్చించుకుందాం. ముందుగా ధనుసు రాశి వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ 17/4/2025 నుంచి మనం చూసుకున్నట్లయితే మాత్రం, అలాగే ఈ మార్చి నుంచి కూడా, అంటే ఇది ఏప్రిల్ 17 నుంచి కాకుండా మనకి మార్చి నెల నుంచి కూడా మన జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. మరీ ముఖ్యంగా పిల్లల విషయం దగ్గర నుంచి కూడా మనం చూసుకుంటే ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళ స్టడీ గాని, వాళ్ళ జాబ్స్ పరంగా గాని, ఎందుకంటే వాళ్ళు కష్టపడిన దానికి ఫలితాన్ని వాళ్ళు ఆనందించుకోవడానికి అవకాశం అనేది మనకి మార్చిలోనే లభిస్తుంది. ఎందుకంటే వాళ్ళు 100% ఏదైతే వాళ్ళు చదువు మీద దృష్టి పెట్టి వాళ్ళు కష్టపడి చదువుకున్న చదువుకి ఇన్నాళ్ళకి వాళ్ళ కృషి తాలూకు ఫలితం అనేది సంవత్సరం తర్వాత వాళ్ళకి కష్టపడి రాసిన ఎగ్జామ్స్‌కి మంచి రిజల్ట్ తోటి వాళ్ళు పాస్ అవ్వడమే కాకుండా మంచి పర్సెంటేజ్ తెచ్చుకుని వాళ్ళు అనుకునేటువంటి సీట్లు ఏదైతే క్యాంపస్‌లో సీట్లు సాధించుకుందాం అనుకుంటున్నారో అక్కడ వాళ్ళు సీట్లు సాధించుకుంటారు. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నిస్తున్నటువంటి యువత ఎవరైతే ఉన్నారో, అది గవర్నమెంట్ ఉద్యోగాల కోసం రెజ్యూమ్స్ పెట్టుకొని ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగే ప్రైవేట్ రంగాల కోసం కూడా రెజ్యూమ్స్ పెట్టుకుంటున్నారు. మరి ముఖ్యంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారు గవర్నమెంట్ జాబ్స్ కోసం. ఇలా ఎవరైతే యువత బాగా కష్టపడుతుంటారో వాళ్ళందరికీ కూడా మంచి ప్రయోజనాలు అనేవి కూడా లభించే అవకాశం ఉంది. వాళ్ళు అనుకునేటువంటి జీవితంలో.
వాళ్ళు అనుకునేటువంటి సక్సెస్ అనేది సాధించుకోవడానికి, వాళ్ళు అనుకునేటువంటి గోల్ ఏదైతే ఉందో అది సాధించుకోవడానికి కూడా ఒక అద్భుతమైనటువంటి జీవితం అనేది ఆనందించుకోవడానికి కూడా, వాళ్ళు ఒక మంచి ముందడుగు వేయడానికి కూడా వాళ్ళ జీవితంలో నూతన ఉత్సాహంతోటి వాళ్ళు ముందుకు వెళ్ళే అవకాశాలైతే చక్కగా కనిపిస్తున్నాయి. మరి ముఖ్యంగా చాలామంది శని భగవానుడు, శని భగవానుడు అని చెప్పి చాలామంది భయపిస్తున్నారు దనుసు రాశి వాళ్ళకి మీకు అర్ధాష్టమ శనితోటి చాలా ఇబ్బందులు కలుగుతాయని. కానీ ఏ భగవంతుడు కూడా మనం శని భగవానుడని అంటున్నాం అంటే ఏ భగవంతుడు అనేవాడు ఏ పిల్లల్ని ఎవ్వరిని కూడా కష్టపెట్టడు అనేది మనం చిన్నప్పటి నుంచి కాకుండా మనకున్నటువంటి ఈ ఈ సామాజిక మాధ్యమాల్లో కానీ ఎక్కడ చూసుకున్నా సరే భగవంతుడు అనేవాడు మనల్ని ఎవ్వరూ కూడా మనల్ని ఏ భగవంతుడు కూడా పిల్లల్ని కష్టపెట్టడు. అదొకటి గుర్తుపెట్టుకోండి. కానీ మనం చేసేటువంటి మంచి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, అంటే పేదవాళ్ళకి సహాయం చేయడం గాని, లేదంటే మనకి తోచినంత సహాయం అంటే బాగా ఆకలేస్తున్న వాళ్ళకి కొంచెం ఆహారం పెట్టడం, అలాగే ఈ ఎండాకాలం పశుపక్షాదులకి నీరివ్వడం, కొంచెం ఆహారం అనేది ఇవ్వడం, అలాగే శునకాలకి కొంచెం ఆహారం పెట్టడం, మనకు అవకాశం ఉన్నంత వరకు కూడా దాన ధర్మములు చేసుకున్నట్లయితే మాత్రం ఆ శని భగవంతుని యొక్క ఆశీస్సులు మన మీద ఎప్పుడూ కూడా ఉంటాయి. అలాగే ఎవరైతే కష్టపడి తన జీవితాన్ని, తన కుటుంబాన్ని ఈడ్చుకొస్తుంటారో, ఎప్పుడు కూడా మన జీవితంలో ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామము లేనిదే మనం ఏ రోజు కూడా బయట అడుగు పెట్టలేనటువంటి పరిస్థితుల్లో ప్రతిరోజు కూడా ఎవరైతే భగవంతుని యొక్క నామము స్మరించుకుంటారో, మీ ఇష్టదైవాన్ని ఎవరినైనా సరే స్మరించుకుంటూ మన కష్టాల్లో ఉన్న వాళ్ళకి సహాయం చేస్తూ, ధర్మంగా, న్యాయంగా మన పనేదో మనం చేసుకుంటూ వెళ్ళిపోతుంటూ మిగతాదంతా కూడా భగవంతుని మీద వదిలేస్తూ, ఆ భారం అంతా కూడా భగవంతుడే చూసుకోమని మనం కరెక్ట్‌గా మన ప్రయత్నాలన్నీ కరెక్ట్‌గా చేసుకుంటూ వెళ్ళిపోతే మాత్రం ఆ శని భగవాని యొక్క ఆశీస్సులు కూడా మన మీద ఎప్పుడు కూడా ఉంటాయి. మరి ఎవరికి ఇబ్బందులుంటాయి అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం, ఎవరైతే తల్లిదండ్రుల్ని బాధలు పెడతారో, ఎవరైతే దూషణలకి, గొడవలకి ఎక్కువగా దిగుతారో, ఏ పని చేయకుండా ఇతరుల యొక్క స్వార్థాన్ని మనం లాగేసుకుందామని ఎవరైతే ప్రయత్నాలు చేస్తుంటారో, ఎవరినైతే కష్టపెడుతుంటారో, మనసు బాధ పెట్టేటువంటి మాటలతోటి ఎవరైతే ఎప్పుడూ కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకోకుండా, భగవంతుని ఆరాధించకుండా ఎప్పుడు దూషణలకు దిగుతుంటారో, అలాంటి వారి మీద శని తాలూకా ప్రభావం అనేది ఇంకా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశం ఉంటాది అనేది మాత్రమే మనకు తెలుస్తుంది తప్ప, మిగతా వారు ఎవరైతే భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ దాన ధర్మాలు కరెక్ట్‌గా, ఎందుకంటే శని భగవానుడు న్యాయదేవుడు, ధర్మానికి దేవుడు. మరి అలాంటి భగవంతుడు మనల్ని, మన జీవితాల్ని ఏదో పాడు చేసేస్తాడనో, ఏదో నాశనం చేసేస్తాడనో, మన దగ్గరున్న ఆస్తులన్నీ లాగేసుకుంటారనో, ఇలాంటి అపోహకరమైనటువంటి వార్తలు సృష్టించి ప్రజలను భయభ్రాంతులు చేస్తుంటారు. దీని వలన ఎవరికి ఏది కూడా ఉపయోగం ఉండదు. ప్రజలు భయపడడం తప్ప. అలాగే మనకి ఈ మూలా నక్షత్రం వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే 1, 2, 3, 4 పాదాల వారికి చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఆర్థికంగా ఇటు ఎడ్యుకేషన్‌గా పిల్లలకి బావుంటుంది. ఇటు వివాహ సంబంధాలు సరైన టైంకి మ్యారేజ్‌లు కుదిరి వివాహాలు జరగడం, ఇటు ఆర్థికంగా కుటుంబం అంతా కూడా బలోపేతం అవ్వడం, అలాగే వాళ్ళకున్నటువంటి ఇబ్బందులు, కష్టాల్లోంచి బయటపడడానికి అవకాశాలనేవి కోకొల్లలుగా రావడం. అలాగే ప్రతి విషయంలో కూడా మనకి ఇప్పటిదాకా ఏదైతే నెగెటివ్ అనేది జరిగిందో ప్రతీది కూడా పాజిటివ్‌గా జరగడం. అలాగే మరీ ముఖ్యంగా ఆరోగ్య విషయంలోని కొంచెం బావుండడం అనేది కూడా మనకి మార్చి నుంచి కూడా మనం చూస్తాం. ఎందుకంటే గత 2 ఇయర్స్ నుంచి మరీ ముఖ్యంగా స్త్రీలకి కొంచెం అనారోగ్య సమస్యలనేవి ఎక్కువగా పెరగడం అనేది కూడా మనం చూసాము. వారికి ఆరోగ్యం కూడా బావుండడం అనేది మనం చూసాము. అలాగే ఎప్పుడు కూడా ఇంట్లోని ఈ దీపధూప నైవేద్యాలు చేసుకున్నటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా, ఎందుకంటే బాగా ఉపవాసాలతోటి దీక్షలు చేస్తుంటారు. బాగా పూజలతో ఎక్కువగా చేస్తుంటారు. ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టకపోవడం అనేది కూడా ఒక పెద్ద మైనస్ పాయింట్ అని చెప్పుకోవాలి ధనుసు రాశి వాళ్ళకి. వారికి కూడా ఆరోగ్యం అనేది కొంచెం బావుంటుంది. అలాగే ప్రతికూల పరిస్థితులు అంటే మన జీవితంలోని ఇప్పటిదాకా మనం ఎలాంటి నెగెటివ్ షేడ్స్ చూసాము, ఎలాంటి ఇబ్బందులు పడ్డాము, ఎలాంటి ఆర్థిక విషయాలు అవ్వచ్చు, మోసం అవ్వచ్చు, మనసుకు సంబంధించినటువంటి బాధలు అవ్వచ్చు, ఇవన్నీ ఎంత పడ్డామో, ఇక నుంచి మనం వాటి నుంచి బయటపడగలిగే మన జీవితంలోని సుఖ సంతోషాలు అంటే లక్ష్మీదేవి కటాక్ష యోగం కూడా మనకి ధనుసు రాశి వాళ్ళకి కలిగే అవకాశం ఈ మార్చి 25వ తారీఖు నుంచి కూడా ఉంది కాబట్టి మన జీవితంలో చాలా సంతోషాలు చూస్తుంటాము. ఇటు ఆర్థికంగా నిలదొక్కుకుంటాము. బిజినెస్‌లో ఇంప్రూవ్‌మెంట్ అవ్వడం, అలాగే చాలా రకాలైనటువంటి వ్యాపారాలు చేస్తుంటారు. బిజినెస్‌ని ఎస్టాబ్లిష్ చేసుకోవడం, మనకు రావాల్సినటువంటి డబ్బులన్నీ స్టక్ అయిపోయి బిజినెస్‌లో మనకి ఆ అమౌంట్ వచ్చుంటాయి. లేదంటే ఎవరైనా మన ఏదైనా సహాయం లేదంటే లోన్ ప్రకారం ఏదైనా మన చేతికి సమయానికి ధనం అనేది చేకూరడం అనేది కూడా మనం చాలా చక్కగా చూడొచ్చు. ఇలా ప్రతి విషయంలో కూడా మన జీవితంలో ఏదైతే అనుకుంటున్నామో, మన జీవితంలో పిల్లల విషయంలో దగ్గర నుంచి, భర్త ఆరోగ్యం దగ్గర నుంచి, మన ఆర్థిక పరిస్థితుల దగ్గర నుంచి అవన్నీ కూడా మెరుగవడంతో పాటుగా గృహయోగం ఇది చాలా అద్భుతమైనటువంటి విషయం. ధనుసు రాశి వాళ్ళకి మనకి గృహయోగం గాని, అలాగే వస్తుయోగం, అలాగే వాహన యోగం ఇలాంటి యోగాలన్నీ కూడా మనకి కలిసొచ్చే అవకాశం ఉంది. 2025 కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలుగా ఉండే అవకాశం కూడా ధనుసు రాశి వాళ్ళకి ఉంది. కొన్ని ఇబ్బందులనేవి మూల నక్షత్రాలకు ఉంది. అదే కొంచెం నమ్మక ద్రోహం అంటే మనం ఎవరినైతే మనం ఎక్కువగా నమ్ముతామో అలాంటి వాళ్ళ దగ్గర నుంచి మనకి కొంచెం నమ్మించి మోసం చేసే అవకాశాలు అంటే మనం ఎవరినైతే ఇష్టపడతామో, అలాగే మనం ఎవరినైతే మన అనుకోని మనం బిజినెస్ రూపాన మనం ఎక్కువగా మనకు పెట్టుబడులు పెడుతుంటాం. అలాంటి దగ్గర చిన్న చిన్న ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంది కాబట్టి, కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకొని మన జీవితంలోనే మనం చాలా ఆలోచించి, కొంచెం నిర్ణయాలు తీసుకొని ఆలోచించి స్టెప్ బై స్టెప్ వేసుకున్నట్లయితే మాత్రం వాటి నుంచి కూడా మనం బయటగలుగుతాము. అలాగే మనం ప్రతి విషయంలో కూడా, ఏ విషయంలో కూడా మనం ఎలాంటి స్టెప్ తీసుకున్నా సరే భగవంతుని యొక్క నామస్మరణ చేసుకొని మనం ముందడుగు వేయడం. అలాగే మనం ఏదైనా సరే పని తలపెట్టేటప్పుడు నలుగురికి, 10 మందికి చెప్పుకుంటూ, చాటి చేసుకుంటూ వెళ్తా ఉంటాం. అలాంటి విషయాలు మాత్రం మీరు కొంచెం బహిర్గతం చేయకండి. మనకయిన తర్వాత పని ఏదైతే ఉందో అది తర్వాత సక్సెస్ అయిన తర్వాత నలుగురికి చెప్పకండి. ముందే చెప్పినట్లయితే మాత్రం ఆ పని అవ్వకపోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉండే అవకాశాలైతే ఉన్నాయి. అలాగే నెక్స్ట్ మన పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి కూడా చూసుకున్నట్లయితే 1, 2, 3, 4 పాదాల వారికి కొంచెం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లోంచి బయటపడే అవకాశం అయితే చాలా చక్కగా కనిపిస్తుంది. ఇటు పిల్లల ఎడ్యుకేషన్ పరంగా, ఉద్యోగాల పరంగా, ఇటు మ్యారేజ్ పరంగా అవ్వచ్చు, ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. కొంచెం ఆరోగ్యం మీద శ్రద్ధ పెట్టినట్లయితే మాత్రం ఈ మార్చి 25 నుంచి కూడా మన జీవితంలో చాలా సుఖాలు, సంతోషాలు కలిగే అవకాశం ఉంది. మనకు రావాల్సినటువంటి డబ్బు చేతికి అందడం. అలాగే చిన్న చిన్న ఇబ్బందులు, ఆరోగ్యకరమైన ఇబ్బందులు అవ్వచ్చు, లేదంటే మనకి ఆర్థికపరమైన ఇబ్బందులు అవ్వచ్చు, వీటి నుంచి మనం బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి కూడా చాలా అద్భుతంగా ఉంది. ప్రతి పనిలో కూడా మన సక్సెస్ అనేది సాధించడానికి అవకాశం ఉంటుంది. ఓవరాల్‌గా మూల నక్షత్రం, పూర్వాషాఢ నక్షత్రం, ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి, అలాగే పూర్తిగా దనుసు రాశి వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మీరు ఏమాత్రం భయభ్రాంతులైతే మాత్రం చెందకండి. అర్ధాష్టమ శని ఉన్నప్పటికీ కూడా మన పనులలో ఎటువంటి ఇబ్బందులు కలగవు. ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ, అలాగే దాన ధర్మాలు చేసుకుంటూ, ఎప్పుడు కూడా భక్తి భావంతోటి మన పని మనం ఆ భగవంతుని నామస్మరణ చేసుకుంటూ, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి ధైర్యంగాన. సక్సెస్ అనేది దానికి మీ వెంటే ఉంటది. అలాగే నా ఛానెల్‌ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అని ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. Please subscribe my channel. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్.